జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 13వ అధ్యాయము, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగము, 10వ శ్లోకము. మయి చ అనన్యయోగేన భక్తి అవ్యభిచారిణి వివిక్తదేశ సేవిత్వం అరతిః జన సంసది. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మ శరీరముతో కలిసిన తర్వాత ఆత్మ దర్శనము కోసమని చేసే సాధనలో భాగంగా అలవరుచుకోవలసినటువంటి గుణములను, స్వభావాలను చెబుతూ ఉన్నాను కదా. అందులో భాగంగా ఇంకా కొన్ని గుణములను గురించి చెబుతూ ఉన్నాను, విను. 16వ గుణం అదేమిటంటే, నేనే పరమాత్మనని, నేనే సర్వేశ్వరుడను, సర్వజ్ఞుడను, సర్వకారణుడను అని పరిపూర్ణమైన విశ్వాసముతో నాయందే నిశ్చలమైనటువంటి భక్తి కలిగి ఉండి నిర్మలమైనటువంటి ప్రేమతో నన్నే ఆరాధిస్తూ ఉండాలి. ఇక ఇతరమైనటువంటి దేవతలందరినీ ఆదరిస్తూ ఉండాలి. ఈ రకంగా అవ్యభిచారిణి అంటే అందరికీ పంచనటువంటి ప్రేమతో, అందరికీ పంచనటువంటి భక్తితో, కేవలము నాయందు మాత్రమే ప్రేమతో, నాయందు మాత్రమే భక్తితో ఉండాలి. ఇదొక గుణం. ఇక 17వ గుణం, మానసికంగా ఏకాగ్రత కలిగి ఉండాలి అనే కోరిక ఉండాలి. అయితే ఆ ఏకాగ్రత కోసం జనులు అటూ ఇటూ తిరుగుతూ ఉండేటటువంటి జనసంద్రము బాగా ఉన్నటువంటి స్థలాలలో ఉండకుండా పవిత్రమైనటువంటి స్థలాలలో నివసించాలి అనే కోరిక కూడా ఉండాలి. అలా నివసిస్తూ ఉండాలి.
ఇక 18వ గుణం, రాజస గుణము తామస గుణము ఉన్నటువంటి వారితో ఉండాలి, వారితో సహవాసము చెయ్యాలి, వారితో నివసించాలి అనే కోరిక ఉండకూడదు. వారికి దూరంగా ఉండాలి అని అనిపిస్తూ ఉండాలి అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనందరికీ ఉండవలసినటువంటి స్వభావాలను, మనము అలవరుచుకోవలసినటువంటి గుణ విశేషములను తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే మనను అలవరుచుకొమ్మని చెబుతూ ఉన్నటువంటి గుణములను మనలో సంస్కరించుకునేటటువంటి ప్రయత్నము వెంటనే ప్రారంభము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. మయి చానన్యయోగేన భక్తిరవ్యభిచారిణీ వివిక్త దేశసేవిత్వం అరతిః జన సంసది.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము 7వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ప్రహ్లాద వృత్తాంతాన్నంతటిని కూడా తెలియచేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, ప్రహ్లాదుడు దేవతలందరి చేత రాజ్యాభిషిక్తుడయ్యాడు. ఆ తర్వాత దేవతలందరూ వారి వారి స్థానాలకు వెళ్ళిపోయారు. అయితే దితిపుత్రులైనటువంటి హిరణ్యాక్ష హిరణ్యకశిపులు ఇద్దరూ ఒకప్పటి విష్ణు పార్షదులు. బ్రాహ్మణ శాపము వలన ఈ రకంగా పుట్టారు. భగవానుని చేత వధింపబడ్డారు. ఆ తర్వాత వారే కుంభకర్ణ రావణులుగా జన్మించారు. రాముని చేత సంహరింపబడ్డారు. ఆ తర్వాత వారే మళ్ళీ శిశుపాల దంతవక్త్రులుగా జన్మించారు. వారు దేవదేవుని చేతిలో, శ్రీకృష్ణుని చేతిలో చనిపోయారు. ఆ దేవదేవునిలోనే లీనమయ్యారు. ఆ విషయం నువ్వు చూసావు, నీకు తెలిసిందే. అయితే ధర్మజ, యథా యథా భగవతో భక్త్యా పరమయాభిదా, నిరంతరము శ్రీకృష్ణ భగవానుడినే స్మరించేటటువంటి భక్తులు ఆ భగవానుడినే పొందుతారు. భక్తులే కాదు, శిశుపాల దంతవక్త్రులు కూడా శ్రీకృష్ణ భగవానుడు శత్రువు అని అనుకున్నారు. అనుకొని కృష్ణనామస్మరణే చేశారు. అందుకని వారు కూడా శ్రీకృష్ణ భగవానుడినే పొందారు. అయితే నువ్వు ఒక ప్రశ్న అడిగావు, శిశుపాలాదులు శ్రీకృష్ణ భగవానుని పట్ల కోపము ఉండి కూడా ఏ రకంగా వారు మోక్షాన్ని పొందారు అని అడిగావు. దానికి కావలసినటువంటి సమాధానాన్ని ఇప్పటిదాకా ఇతరమైనటువంటి కథాంశములతో అన్నింటితో కలిపి నీకు సమాధానం చెప్పాను. ఓ ధర్మజ, ఏ ధర్మము ద్వారా మానవులు పరమాత్మను శ్రీమన్నారాయణుడిని సంపూర్ణముగా తెలుసుకోగలరో ఆ ధర్మమే భాగవత ధర్మము. ఓ ధర్మజ, శ్రీమన్నారాయణుడి యొక్క పరతత్వాన్ని చెప్పే ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి ఈ ప్రహ్లాద చరిత్రను వినేవారు, చెప్పేవారు అందరూ తప్పకుండా కర్మపాశైః విముచ్యతే, కర్మబంధము నుండి విముక్తులవుతారు.
ప్రహ్లాద వృత్తాంతాన్ని, శ్రీ నారసింహస్వామి వారి ఆవిర్భావాన్ని, శ్రీ నారసింహస్వామి వారు హిరణ్యకశిపుడిని వధించినటువంటి వృత్తాంతాన్ని, వీటన్నింటినీ విన్నవారికి ఇక భయమే ఉండదు, వారు తప్పకుండా మోక్షాన్ని పొందుతారు అంటూ నారద మహర్షి ధర్మరాజుకు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 13వ అధ్యాయము 10వ శ్లోకము. మయి చ అనన్యయోగేన భక్తిరవ్యభిచారిణి వివిక్తదేశసేవిత్వం అరతిః జనసంసది. మయి చానన్యయోగేన భక్తిరవ్యభిచారిణి వివిక్తదేశసేవిత్వం అరతిర్జనసంసది. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.